హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. ఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు వీడియోలో ఏంటి సార్ ఏం చూపించబోతున్నారు?
ఇవన్నీ జార్జెట్లు, హెవీ జూట్లు పదిహేను వందల యాభై దగ్గర నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉన్నాయి.
జార్జ్. ఓకే ఓకే,
కేవలం ఏడు వందల ఇరవై ఐదు రూపాయలే.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. సూపర్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్.
ఆల్రెడీ మొన్న ఇరవై రెండు బేలు తెప్పించి అయిపోయినాయి.
ఓకే ఓకే ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి.
జస్ట్ నిన్న నైట్ ఒక బేలు వచ్చింది. ఆ బేలు ఇది
మీకు వన్ బైల్ మాత్రమే అవైలబిలిటీ ఉండిందనమాట. సో ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది. అండ్ సార్ చెప్పినట్లుగా pure Banaras and jute, jute కూడా georgette, sorry georgette and jute అనేది వస్తుంది అనమాట.
Banaras కాదు, georgette and jute,
ఇది మనకు జూట్ శారీ అండి, చూస్తున్నారు కదా.
అన్ని రకాలు వస్తాయి, All mix.
Okay, లైట్ వెయిట్.
light weight అండి ఇది. ఇదే హైయెస్ట్ రేటు, అందరం కొంటారు.
ఆహా,
చాలా బాగుంది కదా ఇది, ఇలా ఉంది, కంటికి నచ్చింది కాదు, ఇది కట్టుకుంటే బాగుంటుంది చీర.
ఇది
మళ్ళీ
ఓకే. క్లాత్ కూడా చూడాలి మనం. సో మీకు మంచి ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుందండి. That cost కూడా సార్ చెప్పినట్లుగా మీకు థౌజండ్ ఫిఫ్టీ నుంచి two thousand five hundred rupees worth, పదిహేను వందల యాభై.
పదిహేను వందల యాభై దగ్గర నుంచి
Okay, fifteen hundred and fifty దగ్గర నుంచి మీకు వచ్చేసరికి ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వర్త్ ఉన్నటువంటి ఈ శారీస్ అన్నీ కూడా ఈరోజు మీకు ఆఫర్ ప్రైస్ అనేది ఇస్తున్నారండి. ఓన్లీ ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. బట్ మీకు శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే అవును సార్, అవును బనారస్ చేసాం సార్.
ఆల్రెడీ ఇంతకుముందు మనం అమ్మాం కదా, మనకి ఇచ్చాను వీడియో ఇది ఇచ్చాం, అయిపోయింది. యాక్చువల్గా అయితే రేట్ పెంచాలి మేము, చెప్పా కదా మా అమ్మాయి పుట్టినరోజు అని, పెద్ద అమ్మాయి, అందుకని సేమ్ రేటుకి ఇచ్చేస్తున్నా.
అవును, స్పెషల్ ఆఫర్ అనమాట. ఓకే, సో స్పెషల్ ఆఫర్గా వీడియో అనేది కంటిన్యూ అవుతూనే ఉందండి. ఈరోజు కంప్లీట్ మనకు ఫోర్ వీడియోస్ అనేది నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను మీకు వచ్చేసరికి. ఇవన్నీ కూడా దట్ ఆఫర్లో ఉన్నాయండి. ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అనేది ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. సో మంచి కలెక్షన్ ఎవరు కూడా black, navy blue and ఇది స్నఫ్ కలర్ అనుకుంటా sir, same same colour.
Black, navy blue same piece అది.
Okay, and మంచి orange and violet colour, purple colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ అండ్ సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఆల్రెడీ నిన్న బంద నుంచి ఫోన్ వచ్చింది నాకు, సార్ షాప్ పేరు చెప్పం కానీ వేరే వాళ్ళు టెన్ థౌజండ్ కొంటే five percent less, five thousand five five నేను చేయొచ్చు.
సార్ ఓకే,
ఇది ఏడు ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు పెడతాను.
అవును,
ఉపయోగం ఎవరికి, నష్టపోయేది ఎవరు?
కస్టమరే అవుతారు. బట్ మీకు ఇక్కడ అయితే అండి చెప్ అవును, ఓపెన్ ఛాలెంజ్ రేటు, ఇంతకన్నా తక్కువ ప్రైస్ ఎక్కడ మీకు దొరకదు.
ఓపెన్ ఛాలెంజ్ రేట్లు.
బయట వీడియోస్ చూడండి, ఆ తర్వాతే రండి.
యాక్చువల్ అందరూ అంటారు మా షాపు రండి, మా షాపు రండి అంటారు. నేను ఏం అంటున్నాను, అన్ని షాపులు చూసుకోండి.
అందరి అవును, తర్వాత శ్రీకృష్ణ శారీస్ని విజిట్ చేయండి.
మరొక బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలర్ అండి. పెసర గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. And next leafy pattern డిజైన్తో green and tomato pink colour combination అండి. సో ఇది వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ టైప్లో వస్తుంది. అండ్ సాటిన్ లైన్స్ కూడా వస్తాయండి. విస్కస్ అండ్ సాటిన్ లైన్స్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్. ఇది గ్రీన్ సేమ్ ఉంటుంది, బట్ బార్డర్ చేంజ్ అవుతుంది అనమాట. సో బార్డర్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుందండి. And next beautiful colour combination orange and green colour combination. And blouses వచ్చేసరికి డిజైనర్ వేర్ బ్లౌజెస్ వస్తాయండి. సో కంప్లీట్ వీవింగ్తో.
జాకెట్లు మిస్ అవుతుంది నుండి పెట్టేస్తున్నాను కొన్ని.
ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు వీవింగ్ డిజైన్ అనేది వస్తుందండి. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, అది పికాక్ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ కూడా సార్
చిన్న మనీ అండి. ఇప్పుడు నాకు తెలీదు, ఒక కస్టమర్ చెప్పింది తిరుపతి నుంచి, మనకు చెప్పాము మనిషిని అది.
లేదు, ఏంటది?
అంటే మనం ఆన్లైన్ చేస్తుంటాం. ఇప్పుడు కొరియర్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏమి ఇవ్వాలి మనం?
మనమేమి ఇస్తాము?
ట్రాకింగ్ నెంబర్ ఇవ్వాలి.
ఎవరు కొరియర్ వాళ్ళకి అంటే కస్టమర్కి ట్రాకింగ్ ఐడి ఇవ్వాలి.
ఈ మనం ఇవ్వాలి, ఇస్తాము.
అవును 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 అంతే.
కొరియర్లో అడిగితే ట్రాకింగ్ నెంబర్ చెప్పాలి, అంతే కదా. కొంతమంది చేస్తుంటే ఒక రాంగ్ కాల్స్ వస్తున్నాయి, ఫేక్ న్యూస్.
ఓకే.
మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతున్నారంట. అలా ఎప్పుడు ఇవ్వద్దు,
ఆహాహా. అస్సలు అలాంటి ట్రాన్సాక్షన్స్ అసలు పెట్టుకోవద్దండి మీరు.
మోసపోతున్నారు. అది ఇప్పుడు ట్రాకింగ్ అడుగుతారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎందుకు కొడతారు?
అడగరు.
ఐడి ప్రూఫ్ అడుగుతున్నారు అంటే అన్నీ అడుగుతుంటారు. అలా ఎప్పుడు చేయొద్దు.
అవును.
ఎప్పుడైతే పొరపాటుగా ఇచ్చారో మీ బ్యాంకులో డబ్బులు గొల్ల.
అంతే.
నేను మళ్ళీ ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా, అది ఎప్పుడు ట్రాకింగ్ నెంబర్ చెప్పండి.
ఓకే.
ట్రాకింగ్ నెంబర్ చెప్పండి అంతేగాని అకౌంట్ నెంబర్ ఎందుకు ఇవ్వాలి మీరు? ఆల్రెడీ డబ్బులు నాకు పే చేస్తున్నారు కదా,
అంతే. మహా అయితే ఫోన్ నెంబర్ అడుగుతారు కన్ఫర్మ్ చేసుకునే దానికోసం.
అది అకౌంట్ నెంబర్ ఎందుకు ఇస్తారు మీరు?
అవునవును.
అకౌంట్ నెంబర్ అలా ఇవ్వద్దు, మోసపోవద్దు, కొంచెం గమనించండి.
ఓకే.
మెయిన్ పాయింట్ అది.
ఓకే.
నేను మోసపోయాను డబ్బులు పోతాయి. అది ఎక్కడి నుంచో వస్తున్నాయి, నార్త్ సౌత్ నుంచి వస్తున్నాయి అన్ని కాల్స్.
ఆన్లైన్లో అవునవును. అవును. ఆ కాల్స్ అనేది. సో
ఒక రూపాయి అని అంటున్నారు, మీరేనా రూపాయి వస్తే శారీస్ వస్తాయి అనుకుంటారు. ఎట్లా వేస్తారు రూపాయి మీరు? ఆల్రెడీ నా పేమెంట్ చేశారు కదా మీరు.
కాదు కదా. అవునవును.
అంటే నా కుట్లు జరగలా, ఇది జరుగుతున్నాయి కాబట్టి నాకు కాల్స్ వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను.
బయట జరుగుతుంది. ఓకే. ఓకే. సో మీకు ముందుగా ఇంటిమేట్ చేస్తున్నారు మీకు.
నా కస్టమర్ చెప్పారు తిరుపతి నుంచి రా కృష్ణ గారు ఇలా వచ్చినాయంటే, మేడం బ్యాంకింగ్ అకౌంట్ ఎప్పుడు ఇవ్వద్దు, ఒక రూపాయి ఇవ్వద్దు, ఒక రూపాయి వేస్తే మీ అకౌంట్ మొత్తం నెంబర్ మొత్తం తెలిసిపోతుంది వాళ్ళకి.
ఓకే.
అవసరమైంది చదువుకున్నారు, చదువుకోకపోయినా సరే
అవసరం. ఆ కంగారులో గబుక్కన మీరు మిస్టేక్ చేయొద్దండి.
ఏం కంగారు అవసరం లేదు.
ఓకే.
ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బందికరంగా ఫోన్స్ వస్తే నాకు కాల్ చేయండి, నేను హాఫ్ అన్ అవర్గా వన్ అవర్గా కాల్ లిఫ్ట్ చేస్తాను.
ఓకే. రిప్లై ఇస్తారు, ఇబ్బంది అయితే ఉండదండి.
అది దయచేసి మాత్రం పొరపాటున ఒక్క రూపాయి వేసిన బ్యాంక్ అకౌంట్కి మీకు వాళ్ళకి మీ మనీ మొత్తం గొల్లైపోతుందండి.
అండ్ సార్ చెప్పింది ఓకే.
అది
ఓకే. సో గమనించుకోండి, ఎందుకంటే మీకు కొరియర్ వాళ్ళు మిమ్మల్ని కన్ఫర్మేషన్ కోసం మహా అయితే ఫోన్ నెంబర్ అడుగుతారు.
అంతే.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి, లేదంటే మీ పేరేంటండి. ఇంతకు మించి ట్రాకింగ్, ఇంతకు మించి బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీ పర్సనల్ ఐడి ప్రూఫ్స్ ఇలాంటివి అయితే ఎవరు అడగరండి.
ట్రాకింగ్ నెంబర్ అడుగుతారు అంతే.
ఒకవేళ అలాంటి కాల్స్ వస్తే మీరైతే చెప్పకండి, అది మీకు కంప్లీట్ ఫేక్ అని చెప్పి అర్థమైపోతుంది.
అడిగితే మాత్రం ఫేక్ ఫేక్ కాల్స్ అవి
అది ఆన్లైన్ మోసాలు చేసే దానికోసం అదొక ట్రిక్ అన్నమాట. సో అది గమనించుకోండి.
చేంజ్ అవుతున్నారు వాళ్ళు కూడా.
ఓకే,
దొంగోడికి వంద మార్కులు ఉంటాయి, పోలీసు వంద మార్కులు ఉంటాయి, దొంగోడు నూట యాభై మార్కులు ఉంటాయి.
అవును అవునవును.
ఎక్కడ కాజేద్దాం బ్యాంక్ అకౌంట్ డబ్బులు,
ఇంతకుముందు వేరుంది, ఇప్పుడు ట్రెండ్ మారిందనమాట.
అది
శారీస్ బుక్ చేస్తూ ఉంటారు కాబట్టి.
కొంచెం గమనించుకోండి.
ఓకే
నా కస్టమర్ కాదు, అందరు కస్టమర్లు చెప్తున్నా, అన్ని ఛానళ్ళు కూడా చెప్తున్నా.
ఓకే,
ఎందుకంటే నా ఒక్కడు కాదుగా, నేను ఒక్కడిని చూసుకోను, అందరూ హ్యాపీగా చూసుకోవాలి.
అవునవును, నిజమే అండి. అవునవును, ఎవరైనా అండి.
అది
సో పబ్లిక్ అయితే మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి.
అది
ఆల్రెడీ మీరు పేమెంట్ చేసేస్తారు కాబట్టి మీరు ఎవరికి కూడా వన్ రూపీ కూడా మీరు ఇచ్చే పనేం లేదు, మీకు డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తుంది.
అది
అలాంటివి ఏదన్నా వస్తే మాత్రం మీరు అంటే గుడ్డిగా నమ్మేసి ఐడీస్ అట్లాంటివి ఇవ్వకుండా కొంచెం ఎంక్వైరీ చేసుకోండి. ఇంకా ఏదన్నా మీకు రిపీటెడ్గా వస్తే సార్కి కాల్ చేయండి, సార్ చూసుకుంటారనమాట.
అది
And next beautiful colour combination అండి, dark purple colour and orange colour combination వస్తుంది. Yellow and green colour sky blue colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండ్ సంపంగి గ్రీన్కి dark bottle green colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మనకు బ్లౌజ్ ఓకే జార్జెట్ వస్తుంది, జూట్ వస్తుందండి, చూడొచ్చు.
బ్లౌజ్ ఇది.
మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
ఏ
ఇది బాందిని డిజైన్ అనేది వచ్చిందండి, షిబరి ప్యాటర్న్లో బాందిని డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది, మీరు చూడొచ్చు. Yellow and green colour combination వస్తుందండి.
ఈ పైకి తీసుకో.
ఏదైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో bandhani and shibori pattern design అనేది వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, జూట్లో వస్తుందండి శారీ వచ్చేసరికి. ఏదైనా కూడా పదిహేను వందల యాభై రూపాయల నుండి రెండు వేల ఐదు వందల రూపాయలు వర్త్ ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా ఓన్లీ మనకు ఏడు వందల పాతిక రూపాయలకి మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుందండి. సో నచ్చిన శారీ ఏదైతే ఉండిందో వాటి మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక beautiful colour combination red and yellow colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి green and pink colour combination అండి, రెడ్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి black and red colour combination. So క్వాలిటీగా ఉన్నటువంటి శారీస్ డిజైనర్ వేర్గా మనకు పార్టీ వేర్గా ఎనీ ఫంక్షన్కి చక్కగా సూటబుల్ అయ్యేటువంటి శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. అలాగే ప్రతి శారీకి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. వీడియో లెంత్ అయిపోతుంది అండ్ ఫోల్డింగ్స్ కూడా కొంచెం కష్టంగా ఉంటాయండి ఇవి వచ్చేసరికి. అందువల్ల మాత్రమే మీకు ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాము, ఓపెన్ చేయట్లేదు. అండ్ మరొక beautiful colour green and orange colour combination వస్తుందండి. And next beautiful colour combination green colour and చక్కగా మనకు బుటీసు జరీతో పాటు బాందిని డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా గ్రీన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. Green and yellow colour combination వస్తుంది. And next beautiful sari green and purple colour, dark purple colour combination వస్తుందండి. అండ్ ఈ డిజైన్ కూడా పోచంపల్లి డిజైన్తో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. And next beautiful sari green colour combination with ఇవి హ్యాండ్ డై చేసినటువంటి ప్రింట్ వస్తుందండి. ఇది మనకు డార్క్ బాందిని డిజైన్ అనేది వస్తుంది.
కాలేజ్ ఉంది.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ మరొక beautiful colour combination dark Rama green and pink colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది yellow and grey colour combination వస్తుందండి. సేమ్ అదే కలర్లోనే మరొక పీస్ అన్నమాట, మరొక శారీ ఇది వచ్చేసరికి nice. And next dark grey colour and black colour కాంబినేషన్లో ఉందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు లైట్ సపోటా కలర్ ఉంటుంది కదా, దానికి సిల్వర్ జరీ బార్డర్ కూడా వస్తుంది ఈ విధంగా. Okay, and next beautiful sari dark yellow colour shibori pattern and satin border వస్తుందండి. అండ్ ఈ శారీకి వచ్చేసరికి విస్కస్ లైన్స్ వచ్చాయండి. ఈ విధంగా మనకు జరీ లైన్స్ అనేది వస్తుంది, బాందిని డిజైన్ అనేది వస్తుంది, బ్లాక్ ప్రింట్స్ ఉంటాయండి. And next beautiful sari grey colour and black colour కాంబినేషన్లో చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకు జూట్, ప్యూర్ జూట్ అండ్ చక్కగా మనకు శారీస్ కూడా జార్జెట్ శారీస్ అనేది వచ్చాయండి. అండ్ నెక్స్ట్ ఖచ్చితంగా ఉంటుంది సార్ పార్టీ వేర్ శారీస్.
మీకు కొనాలన్నా బయటికి వెళ్ళిన రెండు వేల పైన కొనాల్సిందే అండి. అన్ని లాభం లేకుండా చేయట్లా, తక్కువ లాభం కావాలి, కస్టమర్ పెరగాలి, కస్టమర్ హ్యాపీగా ఉండాలి.
ఓకే, అవును. సో శ్రీకృష్ణ శారీస్ నుంచి పర్చేస్ చేసిన వాళ్ళందరూ కూడా మంచి హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పెంచుకుంటూ పోవాలి అన్న ఉద్దేశంతో కాస్ట్ టు కాస్ట్ సేల్కి అయితే మీకు ఇస్తున్నారండి. కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ ఉంటుంది. మనం ఎప్పుడు వీడియోస్ చేసినా కూడా వన్ డే సేల్ అయినా టూ డేస్ సేల్ అయినా మీ దగ్గర నుంచి మన
వన్ డే ఎందుకు ఇస్తున్నాం అంటే మనకి సరుకు ఉండదు కాబట్టి.
ఓకే
సరుకు ఉంటే మూడు నాలుగు రోజులు ఇచ్చును, అది సరుకు ఉండదు కదా, మరి ఇబ్బంది పెడతాం ఎందుకు అందుకని.
అవును, అందువల్ల వన్ డే సేల్. అవునవును, అందువల్ల వన్ డే సేల్ అనమాట. అండ్ ఇది కూడా grey colour and black colour combination వస్తుందండి. కలర్ కాంబినేషన్ మీరు చూస్తున్నారు కదా, మంచి డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. పార్టీ వేర్గా ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. సో ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది అండ్ అలాగే జూట్ కూడా ప్యూర్ వస్తుందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు మీకు. ఇవన్నీ కూడా ఇమిటేషన్ కానీ లేకపోతే అలాంటివి ఏం కాదనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయండి. పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. ఇంకా పెట్టుబడిగా ఎవరికైనా పెట్టేదానికి కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ ఈ డిజైన్ చూస్తున్నారు కదా, సూపర్ డిజైన్ అనేది ఉంది.
సో నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇదంతా కూడా జరీ లైన్స్ వచ్చాయండి. కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మరొక బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్లోనే mehndi green and pink colour combination వస్తుంది. ఇది మనకు షిబరి ప్యాటర్న్ బాందిని డిజైన్ వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, జరీ లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి black colour and orange colour combination super ఉంది శారీ.
అందరూ అనుకుంటారు శ్రీకృష్ణ గారు బాగా ఫుల్ సంపాదిస్తున్నారు అని.
సార్
వాస్తవంగా సంపాదించాం, వాస్తవంగా ప్రేమ అభిమానం సంపాదించా.
నిజంగా
మీ నంబరు వ్యాపారం తిక్కు కాదు ఇది. బియ్యం బస్తా అయిపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటాం మేము. ఏ రోజు కందిపప్పు కావాలి కందిపప్పు కావాలని కూర ఆ రోజు తెచ్చుకుంటాం.
ఓకే.
అలా అని నా దగ్గర డబ్బు ఉండలేక కాదు. అందరూ అనుకుంటారు డబ్బు సంపాదించారు, డబ్బు సంపాదించలేదు. నాకు నెలకు వచ్చే గల లక్ష యాభై వేలు ఖర్చు, ఎంప్లాయీస్ కానీ శాలరీస్ కానీ మొత్తం టోటల్గా రెంట్లు కానీ అన్ని అన్ని పోను పదివేలు ఇరవై మిగులుతాయి.
ఓకే.
ఆ పదివేలు ఇరవై కూడా నేను ఇంట్లో తీసుకెళ్ళను, ఇక్కడే ఉంచుకుంటా, ఏమైనా సరుకు కొందామని.
ఓకే.
ఎప్పుడు అవసరం అయితే రెండు వేలు మూడు వేలు వాడుతాను అంతే.
ఓకే.
మా ఇంట్లో కూడా అది జరిగేది. అందరూ అనుకుంటారు సంపాదించా సంపాదించాను కానీ కస్టమర్ కాదు.
ఓకే. ఒక నమ్మకాన్ని సంపాదించుకున్నారండి నిజంగా. అవును.
కళ్ళు మంచి కళ్ళు ఉంటే పర్లేదండి, చెడ్డ కళ్ళు ఉంటే మనం ఏం చేయలేం.
అవును. అవును.
కానీ నేను నాకు చెడ్డ కళ్ళు నాకు ఎప్పుడూ ఉండవు. అందరూ హ్యాపీగా కోరుకోవాలనుకుంటా అంతే.
ఓకే.
నా మంచి పాలసీ నాకు అది, మా అమ్మ నేర్పింది అది నాకు, అదే ఫాలో అవుతాను నేను ఎప్పుడైనా సరే.
ఓకే. ఆహాహా! సో, ఇండియా అంటే ఇప్పుడు మనం ఓన్లీ ఏపీ, తెలంగాణే కాదు సార్. మీకు ఎన్ని స్టేట్స్ నుంచి అయితే ఆర్డర్స్ అయితే వస్తున్నాయో వారందరి దగ్గర నుంచి ఒక మంచి ప్రేమ, అభిమానాన్ని అండ్ అలాగే ఒక నమ్మకాన్ని కూడా మనం కా తెచ్చుకున్నట్లు అనమాట.
అవును, ఇప్పుడు కోట్లు ఉన్నాయండి, ఆరు రూపాయలు ఇవ్వడు.
అవును.
మన దగ్గర లాక్డౌన్లో ఇప్పుడు చాలా నష్టపోయా, దాన్ని కొద్ది కొద్ది సర్దుకుంటూ వస్తున్నా.
ఓకే.
కొంతమంది ఈసారి లాక్డౌన్లో తేడా పడిన వాళ్ళు ఐపీ పెట్టారు.
ఓకే.
నాకు అలాంటి అవసరం లేదండి,
అవును. సార్ ఏంటి అనేది అందరికీ కూడా తెలుస్తూనే ఉంటుంది.
కష్టపడి క్లియర్ చేస్తున్నా అంతే, నా పాలసీ అది.
ఓకే. ఓకే. అండ్ అందుకే అండి ఆ కష్టం తెలుసు కాబట్టి కస్టమర్ వైస్ నుంచి కూడా మీ వైపు నుంచి కూడా ఆలోచించి ఎంత కాస్ట్లో పెడితే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది.
ఉన్నారండి, సంపాదించిన వాళ్ళు ఉన్నారండి, ఏం లేదండి యాక్షన్ చేస్తారు. ఎందుకు ఉపయోగం ఉన్నాడా?
ఓకే. అవును. సార్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్లీ తెలుస్తూనే ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. జూట్, ఇది వచ్చేసరికి జూట్ వస్తుంది, ఇది వచ్చేసరికి జార్జెట్ వస్తుందండి. చాలా బాగుంది. అండ్ ఇది కూడా మంచి mehndi green and yellow colour combination వస్తుంది. నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మీకు మంచి డార్క్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మరొకటి grey colour and black colour combination వస్తుందండి. సూపర్ ఉన్నాయి. ఇది పెసర green and purple colour combination వస్తుంది. Super colour combination. And ఇది
ఇలా ఎంత ఉందమ్మా?
అండ్ ఇది వచ్చేసరికి జార్జెట్ శారీ అండి. సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం.
ఇది ఏదైనా కూడా ఏడు వందల పాతిక రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసరికి pink and orange colour combination, green and yellow colour combination వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా మనకు ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ అలాగే ఈ శారీస్ అన్నీ కూడా చాలా క్వాలిటీగా ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ మెజర్మెంట్ కూడా చక్కగా సరిపోతుంది. పార్టీ వేర్కి, ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో ఎప్పుడు చేస్తామా అని వెయిట్ చేసే వాళ్ళైతే చాలా మంది ఉన్నారండి. అండ్ సార్ వీటి మూడు నాలుగు వీడియోలు తీసాము, దేనికి టైటిల్ చెప్పలేదు మీరు, ఎందుకని?
మా అమ్మాయి టైటిల్ ఇవ్వాలి.
ఓకే, స్పెషల్లీ ఓకే తన బర్త్డే కాబట్టి ఇక అది పెట్టేయడమేనండి మనం వచ్చేసరికి. అండ్ ఇది కూడా జరీ లైన్స్ అనేది వచ్చింది, కలంకారీ ప్యాటర్న్తో చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సూపర్ ఉన్నాయండి ఈ శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్లో అండ్ అలాగే జూట్లో ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అని అడగండి. ఉంది అనుకోండి వెంటనే మీరు పేమెంట్ చేయొచ్చు, ఫోన్పే are Google pay చేయొచ్చు. రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. పింక్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక కలర్ అండి, yellow and purple colour combination వస్తుంది. నైస్. ఇది వచ్చేసరికి dark maroon colour and green colour combination, super ఉందండి design. And next green colour అండి, విత్ బ్లాక్ ప్రింట్స్ వస్తుంది ఈ డిజైన్కి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇది మనకు బాందిని అండ్ షిబరి ప్యాటర్న్ వస్తుంది. ఇది లైట్ చెక్స్లో వస్తుందండి. క్వాలిటీ అయితే మాత్రం మీకు నంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి డార్క్ స్నఫ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది బ్లాక్ ప్రింట్స్ వస్తుంది. Nice. And next beautiful sari అండి, dark red colour and grey colour combination వస్తుంది. సో నచ్చిన శారీస్ని చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Bandhani design and satin border, అందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్. ఇది complete black and grey colour combination అండి. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ ఏడు వందల పాతిక రూపాయలు మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. సో తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా the best ఆఫర్లో the best క్వాలిటీతో ఎప్పటికప్పుడు కూడా ఛాలెంజింగ్ ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటారండి. మీ అందరికీ కూడా తెలుసు, ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. And next beautiful dark mustard ఎల్లోకి green, Rama green colour combination వచ్చిందండి సార్.
నిన్న బాంబే నుంచి ఏజెంట్ వచ్చాడు. ఏజెంట్ వచ్చి అన్నాడు, ఆయన తెలుగు వచ్చి హిందీ మాట్లాడుతున్నాడు.
ఓకే.
సార్ తెలుగు వచ్చి కదా సార్ అన్న. తెలుగు ఏం మాట్లాడలేండి, నేను తెలుగు మాట్లాడితే మాట్లాడుతాను సార్, నాకు హిందీ రాదు సార్ అన్న. మాట్లాడి ఏంటి మొన్న మా ఏజెంట్ని అరిచావంట అన్నాడు.
నేను అప్పిస్తున్నాను నీకు, నువ్వు అరవచ్చా అన్నాడు.
ఆ! ఆ!
ఎంత ఇచ్చారు అప్పు అన్న?
ఆ!
యాభై లక్షలు లాగా ఇచ్చాను.
ఓకే.
ఎంత బాకీ ఉందన్న?
ఆ!
నలభై వేలు ఉంది అన్నాడు.
ఆ!
యాభై లక్షలు ఎక్కడా, నలభై వేలు ఎక్కడా?
ఆ!
వెళ్ళిపోయింది మొత్తం, ఇక్కడికి వచ్చా కదా.
అంత కట్టుకుంటూ వచ్చారుగా. ఆ!
అరవై సంవత్సరం ఏంటి అంటే మీరు అప్పిస్తే నేను మాట పడాలా?
ఆ!
పది కోట్లు ఇచ్చి నేను మాట పడను, నా పాలసీ అది.
ఆ! ఓకే.
మంచిగా మాట మంచిగా సమాధానం చెప్తా అనగా సెకండ్ ఇచ్చాడు.
ఓకే. ఆ!
ఆల్రెడీ సరుకులు కూడా పంపించేశాడు.
ఓకే.
ఇప్పుడు అప్పిచ్చా అని మనం మాట పడం కదా, ఎందుకు మాట పడింది పడాలి?
ఆ! అంతే.
మనం కడుతున్నాం కదా డబ్బులు.
అవును. అంటే కలెక్షన్‌లో కూడా మీకు ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. జిమ్మిచో శారీస్ ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి. బట్ ఎప్పుడో ఎన్ని మంత్స్ క్రితం సార్ మనం చేసింది?
ఏది
Jimmy Choo saris
three months four months అనుకుంటాను.
three months four months ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి అవి. బట్ మన శ్రీకృష్ణ శారీస్లో ఎప్పుడో వచ్చేసాయండి అవి అయితే మాత్రం. సో చూసారు కదా ఈ రోజు బ్యూటిఫుల్ వీడియోలో జార్జెట్ అండ్ అలాగే ఓకే జార్జెట్ శారీస్ అండ్ అలాగే మనకు జూట్ శారీస్ చేశారు.
బయట కేరళ ఉన్నాయి ఒకసారి చూడండి. మళ్ళీ చెప్పాగా రేపు వారం బంపర్ వీడియోలో ఉన్నాయి మనకి శ్రీకృష్ణ పెళ్లి రోజు అని చెప్పి కదా.
ఓకే నెక్స్ట్ ఓకే నెక్స్ట్లో వచ్చేసరికి సో చూసారు కదా ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
మూడు యాభై
అండ్ కేరళ కాటన్, సో ఇవన్నీ కూడా మనకు కేరళ కాటన్ శారీస్లో ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నటువంటి శారీస్ అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉండిందండి. ప్రైజెస్ అయితే మాత్రం మెన్షన్ చేశాను మీకు. ఇలా కంప్లీట్ మనకు వైట్లో వస్తాయండి.
ఫుల్ బండిల్స్ ఉన్నాయండి ఇంకా మీకు.
బండిల్స్ అయితే మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. మనం పార్ట్ వన్ పార్ట్ టూ అని వీడియోస్ ఆల్రెడీ మనం రిలీజ్ చేసాము. సో చక్కగా మీరు తీసుకోవచ్చు. వీటిల్లో వచ్చేసరికి మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. అండ్ తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే ఓకే కాటన్ టాప్సా సార్? సో ప్రజెంట్ టాప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి మీకు. ఇదిగోండి బెల్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్.
వీడియో కాల్ కావాలి, వీడియో కాల్ చేసుకోండి. కేవలం నూట యాభై రూపాయలే.
ఓకే ఓకే మిక్సింగ్ వస్తుంది అనమాట అన్నీ మనకు.
L X L double X L.
Okay ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇదిగోండి
సో చక్కగా మీరు తీసేసుకోవచ్చు.
డోలా కూడా వచ్చింది.
డోలా శారీస్ కూడా. సార్ కాటన్ నైటీస్ ఎప్పుడు చేస్తారు? వాటి కోసం అయితే వెయిటింగ్లో ఉన్నారు.
ఇంక ఓపిక లేదు నాకు.
ఓకే సో చూసారు కదండి ఈరోజు వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.